Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరి ఖాతాల్లో కూడా ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతుందండి. ఈ పథకాలకి ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ పథకాలకి ఈ documents అయితే మస్ట్ అండ్ షుడ్గా మ్యాండేటరీగా అయితే మీరు ముందుగా ఏర్పాటు చేసుకోవాలండి. అదేవిధంగా ఈ విధంగా అప్లై చేసుకుంటేనే మీకైతే డబ్బులు వస్తాయండి. ఈ తేదీల్లో మీరు ఖచ్చితంగా ఈ విధంగా చేయవలసి అయితే ఉంటుంది. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్లయితే కనుక మీరైతే యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసే అవకాశం అయితే ఉంటుందండి. మ్యాక్సిమం రాష్ట్ర ప్రభుత్వం ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే తీసుకురావాలని అయితే చూస్తుంది. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది చాలా చాలా పెద్ద పథకం అండి. ఎందుకంటే మహిళలు ఎప్పటి నుంచి ఈ యొక్క పథకం ఎప్పుడు రిలీజ్ చేస్తారని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఈ యొక్క పథకం డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేయాలనుకుంటుంది. సో దీనికి సంబంధించి అయితే కొన్ని అప్డేట్స్ అయితే వచ్చినాయండి, ముఖ్యమైన అప్డేట్స్ అవేంటో మీకు చెప్తాను. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారండి. డ్వాక్రా లోన్స్ పైన అప్డేట్ ఏంటనేది కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ ఎవరైతే విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మహిళలు డ్వాక్రా మహిళలకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో డ్వాక్రా మహిళలను ఉద్దేశించి స్పీచ్ అయితే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చారండి. ఎందుకంటే డ్వాక్రా మహిళకి తరచుగా లోన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి అయితే బ్యాంకులకి అయితే సూచించడం అయితే జరిగిందండి. అదేవిధంగా డ్వాక్రా మహిళలకు లోన్ ఇస్తే కనుక మీ డబ్బులు సేఫ్గా ఉంటాయని చెప్పేసి బ్యాంకులకైతే అయితే సూచించడం అయితే జరుగుతుందండి. ఎందుకంటే డ్వాక్రా మహిళలు లోన్ ఇచ్చిన తర్వాత సో వాళ్ళు 95% చాలా వరకు ఏంటంటే లోన్స్ అన్నీ కూడా క్లియర్ చేస్తూ ఉంటారండి. ఏదో 1-2 గ్రూపుల్లో కట్టకుండా పెండింగ్లో ఉంటాయి, అవి కూడా కొన్నాళ్ళకి క్లియర్ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే కనుక రాష్ట్రంలో డ్వాక్రా మహిళ అనేది చాలామంది ఎక్కువ మంది ఉన్నారని చెప్పేసి డ్వాక్రా గ్రూపులు కూడా సో దీనివల్ల ఇంకా మీరు డెవలప్ అవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సూచించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సో డ్వాక్రా మహిళలు ఎక్కువ మంది లోన్లు తీసుకుంటే కనుక సో దానివల్ల ప్రభుత్వానికి కూడా బెనిఫిట్ ఉంటుంది. కాబట్టి ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సూచించడం అయితే జరిగింది. అయితే ఇక్కడ ఇప్పటికే డ్వాక్రా మహిళలు చూసుకుంటే కనుక పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా డ్వాక్రా మహిళకి సున్నా వడ్డీ పథకం కూడా అమలు చేయాలని చెప్పేసి మరికొన్ని సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చిందండి. ఆ పథకాలు కూడా మాట్లాడతానని చెప్తాను. సో దానికన్నా ముందు ఆడబిడ్డ నిధి పథకం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది సూపర్ 6లో భాగమై ఉందండి. సూపర్ 6 కంప్లీట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుందండి. 2025 సంవత్సరం సంబంధించి సూపర్ 6 అనేది కంప్లీట్ చేయాలనుకుంటుంది. కాబట్టి సూపర్ 6లో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా ఫినిష్ చేయాలని చెప్పేసి చూస్తుందండి. అయితే మొదటి విడతగా మనకి ఇప్పుడు ఫినిష్ చేశారనుకోండి, రెండో విడత అనేది నెక్స్ట్ ఇయర్లో మనం వచ్చే సంవత్సరంలో మనం రెండో విడతలు అనేది అందుకోవచ్చండి. అందుకని చాలా వరకు ఏంటంటే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా ఎప్పుడు ఎప్పుడు తీసుకొస్తారని చెప్పేసి మహిళలందరూ కూడా వెయిట్ చేస్తున్నారు ఎంతో ఆసక్తిగా.
కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏంటంటే తీసుకురావాలని చూస్తుందండి. ఆడబిడ్డ నిధి పథకం అనేది 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల ఏజ్ ఉన్నటువంటి మహిళలకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే ఖాతాలు అయితే ప్రతి నెల 1500, సంవత్సరానికి 18,000 వేస్తుందండి. 5 సంవత్సరాలు కనుక ఈ యొక్క పథకం వచ్చినట్లయితే కనుక 90,000 అనేది పొందొచ్చండి. ఇక అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరైతే రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఉన్నారో వీరందరూ కూడా లబ్ధి అయితే పొందుతారండి. ఎందుకంటే వీరందరికీ సంబంధించి ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకురాబోతుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ యొక్క పథకానికి ఏజ్ అనేది 18 సంవత్సరాలు దాటాలండి. అదేవిధంగా 59 సంవత్సరాలే ఉండాలండి. 60 సంవత్సరాలు వచ్చేసినా లేదంటే కనుక 18 సంవత్సరాల్లో ఉన్నా కూడా మీరైతే ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోలేరు. గుర్తుపెట్టుకోండి. 19 నుంచి యాక్యురేట్గా మనకి 59 సంవత్సరాలను చూసుకోండి. అదేవిధంగా ఈ పథకానికి కంపల్సరీ ఇంటికి ఒక్కరికైతే ఈ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాబట్టి మీకున్నటువంటి రేషన్ కార్డులో ఎవరైతే మహిళలు ఉంటారో ఆ మహిళలు కంపల్సరీ ఈ ఏజ్ ఉంటే కనుక కంపల్సరీ ఒక్కరికైతే ఈ యొక్క పథకం అప్లై అయితే చేసుకోవచ్చండి. అదేవిధంగా రాష్ట్రంలో చూసుకుంటే కనుక మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే ఇప్పటికే రిలీజ్ చేసి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఉందండి. మీరు ఇంకో సంక్షేమ పథకం ఏదైనా పొందుతున్నట్లయితే కనుక సో ఈ యొక్క పథకం కూడా మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఎవరికైతే ఈ యొక్క ఇంట్లో వేరే సంక్షేమ పథకం పొందిన వారు ఉన్నారో వీళ్ళు కూడా ఈ యొక్క సంక్షేమ పథకానికి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉన్నారండి. ఎందుకంటే సో ఈ తల్లికి వందనం పథకం చూసుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ తల్లికి వందనం పథకం అనేది స్టూడెంట్స్కి సంబంధించి పిల్లలకు సంబంధించి అయితే ఇచ్చారండి. కాబట్టి దానికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎటువంటి లింక్ కూడా లేదు. సపరేట్గా ఇది మహిళలకు సంబంధించి మహిళలు ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉంటారో వాళ్ళని ఆర్థికంగా ఆదుకునేందుకు అయితే తీసుకొచ్చినటువంటి పథకం అండి ఆడబిడ్డ నిధి పథకం. కాబట్టి వేరే ఇతర సంక్షేమ పథకాలు పొందినప్పటికీ కూడా ఆ కుటుంబం అనేది ఈ సంక్షేమ పథకం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని అయితే యోచిస్తుందండి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్రంలో 18 సంవత్సరాలు అదేవిధంగా 59 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి ఏజ్ ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇవ్వబోతుందండి. ఇక ఈ యొక్క పథకం ద్వారా ప్రతి నెల కూడా అకౌంట్లో 1500 జమ చేస్తారు. కాబట్టి ఎవరైతే వైట్ రేషన్ కార్డు కలిగి ఉంటారో ఆ కుటుంబంలో లేడీస్ ఉంటారో అందులో ఒక్కరైతే అప్లై చేసుకుంటే కనుక ఈ యొక్క పథకం అయితే వస్తుందండి. అయితే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసినటువంటి documents ఏంటంటే సో కంపల్సరీ రేషన్ కార్డు అయితే ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, Caste, income, date of birth certificate అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. వైట్ రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలండి. అదేవిధంగా దీంతో పాటు సో మీ దగ్గర ఇతర documents అంటే చదువుకున్న ఏమైనా సర్టిఫికేట్స్ ఉంటే కనుక అవి కూడా పెట్టచ్చు. కాకపోతే అవన్నీ ఆప్షనల్ అండి. ఎడ్యుకేషన్ అనేది మ్యాండేటరీ అయితే కాదు. ఏమైనా చదువుకుంటే కనుక అది కూడా మీరు జిరాక్స్ అయితే పెట్టుకోవచ్చండి. అదే విధంగా ఇంట్లో ఒక్కరైతే అప్లై చేసుకుంటారు కాబట్టి మీ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి ఒక్కరైతే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఎవరైతే ఉంటారో మీరు అప్లై చేసుకోవచ్చు. రేషన్ కార్డులో హెడ్ ఎవరైతే ఉంటారో వారు, లేదంటే కనుక మీ కూతురు ఉంటే కనుక కూతురు పేరు మీద కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంటికి ఒక్కరికి సంబంధించి ఈ యొక్క పథకం అయితే వస్తుంది కాబట్టి అన్ని ప్రూఫ్స్ కూడా మీరు ముందుగా ఏర్పాటు చేసుకున్నట్లయితే కనుక కంపల్సరీ ఈ యొక్క పథకం ద్వారా మీకైతే డబ్బులు అయితే వస్తాయండి. సో బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాలండి, రేషన్ కార్డు అయితే ఉండాలండి, మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండాలండి, Caste, income, date of birth certificate అయితే ఉండవలసి అయితే ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే తీసుకోండి. గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ అయితే అప్లికేషన్ అయితే ఇస్తారు. అక్కడైతే మీరు ఈ యొక్క ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే ఇచ్చేసినట్లయితే కనుక, సో అప్లికేషన్ ప్రాసెస్ ఇచ్చినట్లయితే కనుక మీ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయినట్లే అండి. దీని తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వెరిఫై చేసుకోండి. ఫైనల్ ఎలిజిబిలిటీలో లిస్ట్లో మీ నేమ్ ఉంటే కనుక మీరు మిమ్మల్ని మళ్ళీ తంబుకైతే పిలుస్తారండి. తంబు వేసేసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది డైరెక్ట్ ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మీరైతే డబ్బులు పొందొచ్చండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం త్వరగా తీసుకురావాలని అయితే చూస్తుందండి. త్వరగా తీసుకురావాలని చెప్పేసి అధికారులకైతే అయితే మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయండి అని చెప్పేసి అయితే సూచించడం జరిగింది. మార్గదర్శకాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే గతంలో కొన్ని సంక్షేమ పథకాలకి ఏ విధంగా అయితే మార్గదర్శకాలు ప్రిపేర్ చేసి పెట్టిందో, సో యాజ్ it is అయితే అయ్యే రాబోతున్నాయండి. ఇంచుమించు చాలా వరకు ఏంటంటే ఇవి చాలా తక్కువ ప్రాధాన్యత ఉన్నవండి. అంటే ఇక్కడ 3 లక్షల లోపు యాన్యువల్ ఇన్కమ్ అనేది ఉండవలసి అయితే ఉంటుంది. సిటీలో అయితే కనుక 2,50,000 లోపు అయితే విలేజ్లో అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా సెట్ చేశారు. అదేవిధంగా మంత్లీ ఇన్కమ్ చూసుకుంటే కనుక 12,000 అనేది సిటీలో, విలేజ్లో చూసుకుంటే కనుక 10,000 అనేది పెట్టారండి. ఇక అదేవిధంగా దీనికి సంబంధించి మిగతా మార్గదర్శకాలు ఏంటంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది 300 యూనిట్లు తక్కువ, 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే యూసేజ్ అయితే మనం ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది వాడవలసి అయితే ఉంటుంది. అది కూడా యావరేజ్ అనేది పెట్టారండి. అది 6 నెలలకు కానీ సంవత్సరం కానీ అనుకోండి, యావరేజ్ అనేది పెట్టారు. కంపల్సరీ మీరు ప్రతి నెల వాడే యూసేజ్ అనేది 200 యూనిట్ల నుంచి 250 వాడుకున్నట్లయితే కనుక ఏం పర్లేదండి. అదేవిధంగా మీరు కనుక 300 యూనిట్లు క్రాస్ అయిపోయి అలాగే 2-3 నెలలు వాడిన, సో మీరు అలాగ వాడినట్లయితే కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ ఇవన్నీ కూడా తీసుకోవడం అనేది జరుగుతుందండి. డేటా అంతా కూడా యావరేజ్లో ఒక్కసారి కనుక 300 యూనిట్లు క్రాస్ అయిపోయి వచ్చినట్లయితే కనుక మీకైతే సంక్షేమ పథకాలు రావండి. మీ యొక్క డేటా మొత్తం కూడా హోల్డ్లో పెట్టి సో మీకైతే ఇది మళ్ళీ క్లియర్ అయినంత వరకు కూడా ఈ సంక్షేమ పథకాలు అయితే ఇవ్వరండి, గుర్తుపెట్టుకోండి. ఇది పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ అనేది మ్యాండేటరీగా చెక్ చేయడం జరుగుతుంది. ప్రతి సంక్షేమ పథకాన్ని కూడా తీసుకురావడం అయితే జరుగుతుందండి. కాబట్టి చూసుకోండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక అర్బన్ ప్రాపర్టీ అనేది మీ యొక్క సొంత ఇల్లు ఉంటే కనుక, మీకు కనుక సొంత ఇల్లు ఉంటే కనుక ఆ సొంత ఇల్లు యొక్క విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల కన్నా తక్కువ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక ల్యాండ్ ఉన్నా కూడా మీకు అంతే. ల్యాండ్ అంటే మీరు సైట్ ఉంటుంది కదండి, హౌస్ కట్టుకోవాలనుకుని చూస్తుంటారు కదండి, అది మీ పేరు మీద కనుక ఉండి అది 1000 చదరపు అడుగుల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే కనుక అర్బన్ ప్రాపర్టీ అనేది మీకైతే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ అయితే ఇవ్వడానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే చూడదండి, ఆపేస్తుంది. ఇక అదేవిధంగా వ్యవసాయ ల్యాండ్ ఉన్నట్లయితే కనుక 2.5 ఎకరాలు మాగాని ఉండవచ్చండి ఒక వ్యక్తికి. అదేవిధంగా 10 ఎకరాల వరకు మెట్ట అయితే పర్మిషన్ అయితే ఇస్తారండి. ఇంకా అంతకు మించి మీరు దాటైతే వెళ్ళకూడదు. అదేవిధంగా 2 రకాల భూములు కలిగి ఉంటే కనుక రెండు కూడా 5 ఎకరాల లోపు క్లోజ్ అవ్వాలండి. ఇక అదేవిధంగా గవర్నమెంట్ పెన్షనర్స్, అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయీ, ఇక అదేవిధంగా ట్యాక్స్ పేయర్స్ ఉంటారు కదండి, వాళ్ళు 4 వీలర్ వెహికల్ అంటే కార్ అనేది పర్చేస్ చేసుకుని మీరు వాడుతున్నట్లయితే కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే అప్పుడు కూడా మీకైతే ఈ యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ అయితే రావండి. ఇవన్నీ కూడా 6 ఆఫ్ వాల్యుయేషన్లో రాబోతున్నాయండి. కాబట్టి ఆడబిడ్డ నిధి పథకం డబ్బులు మీరు పొందాలంటే ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా అయితే గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన అంశాలండి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు రెక్టిఫై చేసుకున్నట్లయితే కనుక, సో ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక మీరు అప్లై చేసుకున్న తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మీకైతే డబ్బులు అనేది మీ నేమ్ అనేది eligibility లిస్టులో వస్తుంది. దాని తర్వాత డబ్బులు కూడా మీకైతే ఖాతాలో అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇవన్నీ కూడా మస్ట్ అండ్ షుడ్గా గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలండి. దీని తర్వాత చూసుకునే కనుక డ్వాక్రా మహిళలు చెప్పాను కదండి, వాళ్ళ సంక్షేమ పథకాలు లోన్స్ కూడా విరివిరిగా ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే బ్యాంకులకు కూడా సూచించడం అయితే జరిగిందండి. అప్ టు 10 లక్షల వరకు కూడా ఏంటంటే సున్నా వడ్డీ పథకం అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుందండి. సున్నా వడ్డీ పథకం ద్వారా ఏంటంటే ఇంట్రెస్ట్ డబ్బులు అనేది తగ్గుతాయండి. మీకు ఎంత అయితే ఇంట్రెస్ట్ డబ్బులు బ్యాంకులు వేస్తాయో దానిపైన పూర్తిగా ఇక్కడ ఇంట్రెస్ట్ అనేది కొట్టివేయడం అయితే జరుగుతుందండి సున్నా వడ్డీ పథకం ద్వారా. దీనివల్ల మీరైతే బెనిఫిట్ అయితే పొందుతారండి, గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా డ్వాక్రా మహిళకి విరివిరిగా లోన్స్ కూడా ఇవ్వాలని అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. కాబట్టి వీళ్ళకి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం కూడా తీసుకొచ్చారండి. ఇది 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. ఇది 4% ఇంట్రెస్ట్ రేట్ మీద తీసుకోవచ్చండి 1,00,000 రూపాయలు అనేది. ఎవరైతే డ్వాక్రా మహిళలకు పిల్లలు ఎవరు ఉంటారో వాళ్ళు చదువుతుంటారో వారి యొక్క విద్యా ఖర్చుల నిమిత్తం అయితే ఈ యొక్క పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో తీసుకురాబోతుందండి. ఈ రకంగా ఏంటంటే పలు సంక్షేమ పథకాలు అయితే తీసుకురాబోతుంది 2025 సంవత్సరం సంబంధించి.